అంటే
ఇంకోటి, మీరు ఆంధ్రప్రదేశ్‌కు సంబంధించి ఒక విచిత్రమైనటువంటి ఒక సినారియో కనిపిస్తది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, బీజేపీ అధినేత ఎన్టీఆర్ కుమార్తె పురంధేశ్వరి పురంధేశ్వరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు.
ఎవరు? అపురంధేశ్వరి.
అట్లాగే వైసీపీ చూస్తే జగన్, కాంగ్రెస్ చూస్తే జగన్ చెల్లెలు షర్మిల.
అవును,
సో అంటే రెండు కుటుంబాలకు సంబంధించిన అంటే నాలుగు ప్రధాన పార్టీలకి అధినేతలుగా వ్యవహరిస్తున్నారు అక్కడ రాష్ట్రానికి సంబంధించి వ్యవహరిస్తున్నారు.
అధినేతగా అవును.
ఇది ఒక అరుదైనటువంటి సన్నివేశంగా మనకు కనిపిస్తుంది.
అరుదైన కాదండి, అరుదై అరుదైన సంఘటనే కాదు. అన్యాయాన్ని ఎదిరించడంలో వాళ్ళ కుటుంబం వాళ్ళు మేలుకొందనమాట ఇప్పటికి ఇప్పటికి.
అదే.
అప్పుడేమో సపోర్ట్ చేశారు, షర్మిల పాదయాత్ర చేసింది. ఆవిడ మ్యాక్సిమం సపోర్ట్ ఇవ్వకుండా ఉండుంటే వాళ్ళ ఆవిడ గుడ్ లుక్స్లోకి తీసుకెళ్ళింది ప్రజల్ని, ఆవిడ ఆడపిల్ల కాబట్టి.
అదే.
ఇవాళ అంత ప్రభావం ఉండకపోవచ్చు షర్మిల గారు చేసినంత మాత్రాన ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అంత ఇది వస్తుందని నేను అనుకోవట్లే.
ఏదేమైనా ఆ వ్యతిరేకత అనేది అది పనిచేస్తే ఇప్పుడు వివేకానంద రెడ్డి కుమార్తె సునీత
ఇవన్నీ పనిచేసి డెఫినెట్గా మంచి వాళ్ళకి పట్టం కడతారని నేను అనుకుంటున్నాను సార్. నా ఉద్దేశం, నా ఆకాంక్ష, నా ఆశ.
అదే అదే.
ఎంచేతంటే వాళ్ళు రావాలి, ఎంచేతంటే అడ్మినిస్ట్రేషన్ పెరగాలి, తర్వాత ఈ పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు పెరగాలి, తర్వాత మీలా మన మీడియాకు కూడా పని ఎక్కువ దొరుకుద్ది అక్కడ అలాంటి వాళ్ళు దొరికితే. వీళ్ళకైతే ఒక ఒక మీడియా ఒక సెక్షన్ ఆఫ్ ఇదే ఉంటుంది.
ఓకే.
మంచి విషయాలు చెప్పడానికి ఉండదు మీడియాకి. మీడియా అంటే మంచి విషయాలు చెప్పాలి. జర్నలిజం అంటే మంచిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి తప్ప.
మీరు ఇలా చెప్తున్నారు, మీడియా గురించి చెప్తున్నారు, కానీ ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళందరూ ప్రత్యర్థులు చేసే ఆరోపణలో ఒక ఇంకొకటి ఏంటంటే ఆయన మీడియాని మేనేజ్ చేస్తున్నారు చేస్తారని చెప్పేసి అంటా ఉంటారు.
అవును, మేనేజ్ చేసినందువల్ల ఆయనకి ఏంటి లాభం? ఓకే, మీరు రాస్తారు, మేనేజ్ చేశాడు మీడియా. ఇప్పుడు కోర్టుల్లో లేకపోతే జడ్జీల్లో మేనేజ్ చేస్తే లాభం, కానీ మిమ్మల్ని మేనేజ్ చేస్తే ఏంటి లాభం అంట? మీడియాని మేనేజ్ చేస్తే ఆయనకి ఏంటి లాభం?
అంటే ఆయనకి
అంటే తిట్టకుండా ఉండటానికి అంతే కదా, తిట్టకుండా ఉండటానికి. తిట్టినందువల్ల ఏమొచ్చి వచ్చింది, తిట్టినందువల్ల ఇప్పుడు ఏం తిట్టకుండా, ఇప్పుడు వాళ్ళు అంతంత బూతులు సోషల్ మీడియాలో తిడుతుంటే ఏమొచ్చింది ఆయనకి? ఆయన ఆయనలో ఉన్న ముఖ్య లక్షణం సంయమనం. మీరు అబ్జర్వ్ చేశారో లేదు, సంయమనం అనేది పరిపాలకుడికి చాలా ఇష్టం.
రైట్.
జడ్జి ముఖ్యమంత్రి ఒకటేనండి. జడ్జి సంతకం చేస్తే ఏ శిక్ష అయినా వేయచ్చు. అలాగే ముఖ్యమంత్రి తలుచుకుంటే ఏదైనా ఏది చండాలమైనా చేయొచ్చు.
చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళి రావటం వల్ల ఆ! ఈళ్ళు ఏదైతే ఆరోపణలు చేసి జైల్లో పెట్టారో, తర్వాత ఆయన వచ్చేసారనుకోండి, తక్కువ రోజుల్లోనే బయటకొచ్చేసారు. ఇది ఆహ్, తెలుగుదేశం పార్టీకి ప్లస్ కాబోతుందని మీరు భావిస్తున్నారా?
Definite plus.
హ్మ్.
ఆయన ఆయన మీద ఉన్న అభిప్రాయం ప్రజల్లోంచి బయటకు వచ్చింది ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు అన్ని వర్గాల నుంచి.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన పరిపాలన ఏంటో, ఆయన అడ్మినిస్ట్రేషన్ ఏంటో ఇప్పుడే బయటకు వచ్చింది. ఆయన చేసినప్పుడు కాదు, ఇప్పుడు బయటకు వచ్చింది.
హ్మ్. అదే.
ఆయన ఆయన చేసిన మంచి ఏమిటో, ప్ర ప్రజలకు ఏం మంచి చేశాడో, ఉద్యోగస్తులకు ఏం చేశాడో, తర్వాత ఎవరెవరికి ఏం చేశాడో ఇప్పుడు ప్రజలే చెప్పారు వాళ్ళకి.
హ్మ్.
జైలుకి వెళ్ళటం అనేది చాలా మంచి విషయం. ఆయన
అదే. అంటే ఓవరాల్‌గా రాష్ట్రానికి ఆయన ఏం చేయ చేశాడో, ఉంటే ఇంకా ఏం చేసేవాడు.
ఏం చేశాడనేది ప్రజలే చెప్పారు, ప్రజలు బయటకు వచ్చి చెప్పారు.
అదే. హ్మ్. హ్మ్.
మేము మేము ఆయన వల్ల బాగుపడ్డామని చెప్పారు కదండి.
హ్మ్.
ఇప్పుడు కోర్టులో ప్రూవ్ చేయలేకపోయారు కదా వాళ్ళు, అది అందరూ చేసి తెలిసిన సత్యమే. కానీ ఒక విధంగా చాలా మంచి విషయం జరిగింది ఆయన వల్ల.
అదే. హ్మ్.
తెలంగాణలో తిరుగుబడ్డారు కదా సార్, కేటీఆర్కి వణుకు పుట్టించారు కదా కేటీఆర్కి.
ఆ!
ఏ రాష్ట్రం అయితే ఏంటి ఆయనకి, ఆయన ఆ మాట తప్పు మాట మాట్లాడాడు కదా.
హ్మ్.
తెలుగు రాష్ట్రాలు రెండు ఒకటే ఇంతకు ముందు.
హ్మ్.
సో ఇప్పుడు దానికి శిక్ష అనుభవించారు కదా వాళ్ళు.
హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తారు అంతే.
ఓకే.
ఆంధ్రదేశం కూడా అంతే. ఇప్పుడు బ్లా ఆంధ్రప్రదేశ్ అన్నీ కూడా బ్లాక్మెయిల్ రాజకీయాలు సార్.
అంటే ఇక్కడ ఏదైతే మార్పు జరిగిందో
ఇప్పుడు అన్ని సీట్లు కూడా కొంతమంది బ్లాక్మెయిల్ చేసి తెచ్చుకున్నారు,
హ్మ్. ఓకే.
పేర్లు వద్దు కానీ
ఏ పార్టీలో?
ఆ పార్టీలోనే, పరిపాలిస్తున్న పార్టీలోనే బ్లాక్మెయిల్ రాజకీయాలు ఇప్పుడు అన్నీ.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు వాళ్ళకు కూడా పరిపాలకులు కూడా ఏమనిపిస్తుందంటేనండి, ఏమో ఒక వీళ్ళు లేకపోతే వీళ్ళ వల్లే మనం బాగున్నామేమో, ఇప్పుడు వీళ్ళ వీళ్ళ బ్యాడ్ ప్రాపగండా వాళ్ళ మీద, ప్రతిపక్షాల మీద బ్యాడ్ ప్రాపగండా వల్లే నేను బాగున్నానేమో అనే ఫీలింగ్ వచ్చేసింది ఆయనకి. అది రావడం అనేది డేంజర్ మార్క్.
అదే. ఇంకోటేంటంటే ప్రధానంగా ఈళ్ళ మీదొచ్చింది ఒక ప్రత్యేకంగా ఒక కులమే ఆధిపత్యం చెలాయిస్తుంది. ఒక కులానికే మేలు జరిగింది. అమరావతి విషయంలో కూడా ఒక కులానికి సంబంధించినటువంటి స్థా భూములే ఉన్నాయి అని చెప్పారు.
అది అందరూ అందరూ చెప్పారు అందరూ చెప్పారు కదా అది
ఓకే. కానీ ఆహ్, వీళ్ళు వచ్చిన తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళలో ఏ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక పార్టీకి ఎక్కువ మేలు జరుగుతుంది అని చెప్పేసి వస్తున్న ప్రచారంలో నిజం ఎంతుందంటారు?
ప్రచారంలో నిజం,
ఇప్పుడు ఈ ఈ వీళ్ళేదైతే వీళ్ళకి ఒక కులం ఆపాదించి ఒక కులం వాళ్ళే లాభపడ్డారంటున్నారు కదా! అట్లాగే వైసీపీ పాలనలో కూడా ఒక కులం వాళ్ళు ఎక్కువ లాభపడుతున్నారు అనే దాంట్లో ఎంత వాస్తవం అంటారు?
కరెక్ట్, అది వాస్తవమే, వాస్తవమే.
హ్మ్.
ఎక్కడ చూసినా వాళ్ళే కదా.
హ్మ్.
ఏది ఏ ఏ జాబ్ చూసినా ఏ పోస్ట్ చూసినా వాళ్ళే కదా.
ఇప్పుడు యాక్చువల్గా నిజంగా అవును. అవును. పైగా ఇప్పుడు ఎనభై ఒక్క మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చేసి వేరే వాళ్ళని పెట్టారు. ఆ వేరే వాళ్ళు పెట్టిన దాంట్లో తొమ్మిది మందిని మాత్రమే వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళని మార్చారు. మిగతా మార్చినవన్నీ కూడా బీసీలు మిగతా కులాల వాళ్ళు మార్చి ఆ కులానికే ఇచ్చారని ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. అంటే ఎక్కువగా కూడా ఒక ఒక కులానికి ఎక్కువ ఈసారి కట్టబెడుతున్నారు, సీట్లన్నీ కూడా కట్టబెట్టారు అనేది.
ఈ స్ట్రాటజీలు పనికిరావు సార్. ఈ స్ట్రాటజీ
అంటే ఎవ ఎవ ఎవరైతే డబ్బులు బాగా పంచిపెట్టగలరో, ఎవరైతే డబ్బులు ఖర్చు పెట్టగలరో వాళ్ళకే ఎక్కువ ఇచ్చారు అని.
అంతే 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 అంతే. ఎవరైతే జగ ఆయన్ని పొగుడుతారో, ఎవరైతే వాళ్ళ వాళ్ళ పరంగా అనుకూలంగా మాట్లాడతారో, ముందు మెయిన్ ఒబీడియంట్గా ఉండాలి సార్, బానిసగా ఉండాలి.
అదే.
బానిసత్వం, రాక్షస రాజ్యం, ఇవ ఇవి మెయిన్ అండి. అంచేత ఇవి ప్రూవ్డ్ ఫ్యాక్ట్స్ ఇవన్నీ.
అదే.
బా ఎవరైతే బానిసలుగా ఉంటారో, తనకు అనుకూలంగా ఉంటారో వాళ్ళకే ఇస్తారనేది ప్రాపగండా అయిపోయింది ఇది. ఇక ప్రజల్లో ఆ మార్పు రాలేదనుకోండి, ఆలోచన ఆ విధానం మారలేదనుకోండి, అసలు అందులో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఫీల్ అవుతున్నారనే ఫీలింగు ప్రజల్లో కూడా ఆలోచన రాకపోతే ఇంకా ప్రజల్లో ఆలోచన చచ్చిపోయింది, ఆ నోట్లే నోట్లే చూస్తున్నారు అనేది మనం భావించాల్సి వస్తుంది.
ఓకే. సో చూద్దాం ఈ రెండు నెలల్లో ఇంకా మనకి మే పదమూడవ తేదీ మనకి
ప్రజలు ఆలోచించే నమస్కారం, ప్రజలు ఆలోచించి ఓటు వేయాలి ఎప్పుడైనా సరే.
అదే
మనందరం ఆలోచించి ఓటు చేస్తే మంచి మంచివాడికి ఓటేస్తే జరుగుతుంది.
మొత్తం రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఓటేయాలి.
దృష్టిలో పెట్టుకుని ఓటేయాలి.
అదే.
ఇప్పుడు ఏ ఒక్క పరిశ్రమ లేదు కదా సార్, ఒక్క డిస్ట్రక్షన్ తప్ప కన్స్ట్రక్షన్ ఎక్కడా లేదు కదా.
అవును.
ఎక్కడన్నా కన్స్ట్రక్షన్ ఉందా? అది ఆలోచించి ఓటు వేసుకుంటే మనల్ని మంచి వాళ్ళని గెలిపించుకుంటే, ఏం చేద్దంటే ఇదివరకు చూసాం మనం పరిపాలన, సుఖంగానే ఉన్నాంగా. ఇంకేదైనా డిమాండ్స్ ఉంటే అడగ అడిగి మనం నెరవేర్చుకోవచ్చు కావాలంటే.
అదే.
ఏం చేద్దంటే వినేవాళ్ళు వినేవాళ్ళు ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు వినరు, మన మాట వినరు.
చాలా సంతోషం హరిచంద్రరావు గారు, చాలా విషయాలు అంటే ఏపీ ఎన్నికల ముఖ చిత్రం దాని గురించి, అక్కడ రాజకీయాల గురించి
అందరు నమస్కారం. అయ్యో దాని ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అంటే నేనే కాదు సార్, నాలాంటి ప్రజలు ఎందరో కూడా ఆలోచించాల్సిన విషయాలు ఇవన్నీ.
అదే
ఎన్నికలు ఈ ఎన్నికల గురించి బాగా ఆలోచించి, ఎస్పెషల్లీ ఏపీ
తెలివిగా వ్యవహరించి
తెలివిగా వ్యవహరించి, తెలివిగా ఆలోచించి మనకి ఎవరి వల్ల ఉపయోగపడుతుంది, ఆయన ఏమన్నా ద్రోహం చేశాడా, ఎప్పుడన్నా ఎవరినన్నా తిట్టారా, ఏ తిట్టేవాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తామా, బూతులు తిట్టేవాళ్ళని అని ఆలోచించి ఒకసారి మా ప్రజలు, ప్రజలంటే మనందరం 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 ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిదని నా అభిప్రాయం.
ఎవరికి ఓటు వేస్తే ఓటర్లే అదే మంచి నిర్ణయం తీసుకోవాలని.
అందరికీ.